పొత్తులు చూశాం, కూటములు చూశాం, సర్దుబాట్లు చూశాం, అండర్స్టాండింగ్లు చూశాం. కానీ ఇలాంటి అడ్జస్ట్మెంట్స్ మాత్రం ఫస్ట్ టైం చూస్తున్నాం. క్యాండిడేట్ ఒక పార్టీ, టికెట్ ఇచ్చేది మరో పార్టీ, మద్దతు ఇచ్చేది ఇంకో పార్టీ. పార్టీలో తేడా ఏముంది? పోటీ చేయడమే ముఖ్యం అనుకున్నప్పుడు ఇన్ని పార్టీలు ఎందుకు, కూటములు ఎందుకు, అందరూ బీజేపీలో విలీనం అయిపోతే పోలా అనే ప్రశ్న వస్తోంది. అవనిగడ్డలో మండలి బుద్ధప్రసాద్ పోటీ చేస్తున్నారు. ఆయన టీడీపీయే, కానీ టికెట్ జనసేనది. అనపర్తి బీజేపీకి ఇచ్చారు. అలా ఎలా నా సంగతి ఏంటని నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గట్టిగానే నిలదీశారు. ఆ సీట్ టీడీపీకి ఇస్తామన్నారు. కాదు కూడదని బీజేపీ అడ్డం తిరిగింది. ఇప్పుడు అదే సీట్ బీజేపీ ఖాతాలోనే ఉంచి నల్లమిల్లినే బీజేపీకి పంపిస్తున్నారు. ఇక రఘురామకృష్ణరాజు సీన్ అంతే, ఆయనకు సీట్ కావాలి, ఏ పార్టీ అయినా ఓకే అన్నట్లుంది. ముందు టీడీపీ అన్నారు, తర్వాత బీజేపీ అన్నారు, చివరకు మళ్లీ టీడీపీ తరపున ఉండిలో ఎమ్మెల్యే అభ్యర్థిగా రంగంలోకి దిగుతున్నారు. ఇక అమలాపురంలో ముందు జనసేన అన్నారు, అక్కడ ఏదో తేడా వచ్చింది, అక్కడ టీడీపీకి ఇచ్చేశారు. పి గన్నవరంలో ముందు టీడీపీ నుంచి మహాసేన రాజేష్ అన్నారు, అక్కడ వ్యతిరేకత వచ్చిందని ఆయన డ్రాప్ అయ్యాడు. అమలాపురం ఇచ్చినందుకు బదులుగా పి గన్నవరం ఇప్పుడు జనసేన తీసుకుంది. విజయవాడ వెస్ట్ ముందు జనసేన అనుకున్నారు, పోతిన మహేష్ తో తేడా రావడంతో పవన్ ఆ సీట్ను బీజేపీకి వదిలేశారు. మామూలుగా అయితే పొత్తులు పెట్టుకున్నప్పుడు తగాదాలు, అలకలు, గందరగోళం ఉండటం సహజం. కానీ బీజేపీ, జనసేన, టీడీపీలు మాత్రం మరీ ఇంతగా కలిసిమెలిసిపోవడం మాత్రం విచిత్రంగానే ఉంది. రాజకీయాలు ఇలా అయిపోయినందుకు బాధపడాలో లేక పార్టీలు తేడా లేకుండా కలిసిపోతుంటే ఏమనుకోవాలో అర్థం కావడం లేదనే కామెంట్స్ వస్తున్నాయి. ఏపీలో రాజకీయ భవిష్యత్తు ముఖ చిత్రం మాత్రం బీజేపీలోకి అందరూ వెళ్లిపోతారా అన్నట్లే ఉన్నాయి. కానీ రేపు కేంద్రంలో బీజేపీ బలహీనపడితే మాత్రం మొత్తం రివర్స్ కూడా అవుతుందనడంలో సందేహం లేదు.